మీ Kothuru సెంటర్కి వచ్చాను. ఈ నాయుడు బిర్యానీని అయితే ఇప్పుడు టేస్ట్ చేయబోతున్నాను అనమాట. హాయ్, నేను మీ శ్రీకాంత్, welcome to Aadhan. ప్రస్తుతం నేను ఆలమూరుకు దగ్గరలో ఉన్నటువంటి Kothuru సెంటర్లో ఉన్నాను. ఈ Kothuru సెంటర్లో దుమ్ము రేపే Biryani ఒకటి ఉందని చెప్పి ఈ మధ్య అయితే నా వీడియో కింద తెగ కామెంటింగ్ చేసేస్తున్నారు భయ్య. అందుకే ఈ Kothuru సెంటర్కి వచ్చాను, ఈ నాయుడు బిర్యానీ సెంటర్లో అద్దరిపోయే బిర్యానీని టేస్ట్ చేయడానికి. Kothuru సెంటర్లో ఉన్నటువంటి నాయుడు గారి దగ్గరికి అయితే వచ్చాను. నాయుడు గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
మీ Biryani అయితే మాత్రం తుక్కు రేగిపోద్దని, దుమ్ము దులిపేస్తుందని నా వీడియో కింద బోల్డ్ కామెంట్లు వచ్చాయి. అందుకే మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరికి వచ్చాను.
Thanks అండి.
ఏంటండి మీ Biryani స్పెషాలిటీ ఏంటి, అసలు ఏంటి కథ?
క్వాలిటీ అండి, క్వాలిటీ రాజీ పడం, క్వాలిటీ రాజీ పడం, క్వాలిటీగా ఇస్తాం.
క్వాలిటీ, వావ్, ఒక సింగిల్ వర్డ్తో తేల్చేశారా? రాజీ పడరు.
మాకు ఇక్కడ కస్టమర్లు కూడా క్వాలిటీ ఇష్టపడి ఎంకరేజ్ చేసి మనల్ని.
ఏమేమి ఉంటాయి మీ దగ్గర? అంటే Biryani అంటే ఎన్ని రకాలు ఉంటాయి బిర్యానీలు?
ఓన్లీ బిర్యానీలు దమ్ము ఉంటుందండి.
దమ్ Biryani,
Sona Masoori fry piece, basmati fry piece,
Sona మసూరితో fry piece, బాస్మతితో fry పీసు.
fry piece అండి. అంతే అండి మేము చేసేది. సాయంత్రం అండి ఫ్రైడ్ రైస్, నూడిల్స్ ఉంటుంది. క్యాటరింగ్ చేస్తాం.
క్యాటరింగ్లో ఏమేం చేస్తారు? అన్ని రకాలు చేస్తారు?
A to Z అండి. A to Z, veg, non veg.
Vegetarian, non vegetarian.
Rajahmundry, Kakinada దాకా వెళ్తున్నాను.
కాకినాడ దాకా, రాజమండ్రి కాకినాడ దాకా చేస్తారు.
కాకినాడ, యానం ఇస్తాం.
యానం కూడా చేస్తారు. ఓకే.
యానం ఇచ్చాం. రాజమండ్రి ఎక్కువ అండి.
సాయంత్రం అయితే మీ దగ్గర ఇది ఉంటుందా?
Biryani, ఫ్రైడ్ రైస్ అండి.
ఫ్రైడ్ రైస్ సింపుల్గా పెట్టుకున్నారు, ఇంకా దాంట్లోనే అదిరిపోయే క్వాలిటీ ఇస్తున్నారు.
అంతే, అదే ఇంకా అలా సరిపోద్దండి. ఇంకా ఎక్కువ 8 సంవత్సరాలు.
ఎంతకాలం ఏం చేస్తున్నారండి ఇక్కడ? 8 సంవత్సరాలు ఈ Kothuru సెంటర్లోనే?
8. Kothuru Centre అంటే ఇక్కడ పెదపల్లి అండి. మేము ఇక్కడే పాపర్, ఇక్కడే ఉండిపోయాం, ఇక్కడే సెటిల్ అయిపోయాం.
పెద్దపల్లి. అంటే ఇంతకాలం నుంచి ఒకటే టేస్ట్ కంటిన్యూగా ఇవ్వడం, కస్టమర్లు రావడం ఎట్లా ఉంటుంది మీకు అసలు అదంతా?
అదే ఎంకరేజ్, మరి మనల్ని ఎంకరేజ్ చేస్తున్నారు, మనం కూడా తగ్గకుండా వాళ్ళకి కస్టమర్లు నచ్చినట్టే చేస్తాం. ఇంకా బయట మాస్టర్లు ఎవరిని పెట్టం.
మీరే చేస్తారు.
మనం చేయలేకపోయినా చేయాలి, తప్పదు. వేరే వాళ్ళు చేస్తే ఇష్టపడరు.
ఇష్టపడరు, టేస్ట్ మారిపోద్ది అంటారా?
ఇంకా అందుకే అలాగా మారిపోద్ది, సెట్ అవ్వదండి. మనది మనం ఇచ్చేది మన నమ్మకం అని మనం ఎలా ఇద్దాం క్వాలిటీ అనేది అదే క్వాలిటీ ఇస్తాం. అదే వర్కర్ అన్నాక తేడా వస్తుంది, వాళ్ళకి మనకి సింక్ అవ్వదండి. అందువల్ల మేమే చేస్తాం. మా మిషన్
ఎన్ని కేజీలు బిర్యానీలు అండి అవి? అదే ఆ హండీ ఎంత, ఆ హండీ ఎంత?
10 10 అండి.
10 కేజీలు హండీలు అవి.
అండి ఈరోజు ఒక్కొక్క కేజీ తగ్గించి చేసాం. అంటే ఈరోజు కొద్ది సేల్ తక్కువ ఉంటుంది.
ఓకే ఓకే. ఈరోజు ఏ రోజు మీకు సేల్ ఎక్కువ ఉంటుంది?
దాని సండే, మంగళవారం, బుధవారం, లక్షవారం ఎక్కువ. సండే బాగా ఎక్కువ ఉంటుంది.
గట్టిగా ఉంటుంది సండే.
2 పూటలు ఉంటుంది.
ఓకే, ఉదయం సాయంత్రం కూడా ఉంటుంది.
2 పూటలు.
ఉదయం ఏ టైం నుంచి దొరుకుతుందండి మీ దగ్గర Biryani?
ఉదయం 11:30 అండి.
11:30.
11:30 ఉన్నంత వరకు అమ్ముతామంటే క్లోజ్ చేస్తాం. మళ్ళీ సాయంత్రం 5:30.
ఓకే.
అది ఉన్నంత వరకు, ఇంకా మళ్ళీ వేసేదే ఉండదు.
ఇంకా మీకు హెల్పింగ్ టీము అంతా ఎంతమంది అండి?
ఇంకా స్టాఫ్ ముగ్గురు ఆడవాళ్ళు ఉంటారు, ఒక అబ్బాయి ఉంటాడండి, మా బామ్మరిది, ఈ మా మిస్సెస్, మేము అంతే.
మీ వైఫ్ అంటే ఫ్యామిలీ, మెయిన్ ఫ్యామిలీ, తర్వాత ముగ్గురు వర్కర్స్ని పెట్టుకున్నారు.
మేము ఫ్యామిలీ. అవునండి, అంతే.
ఓకే అండి. ఓకే, గ్రేవీ ఏదో ఉంది, చిన్న గ్రేవీ మీ దగ్గర, అదేంటండి అదే స్పెషల్?
ఇది ఫ్రైలో గ్రేవీ అండి. ఇది ఫ్రైలో తీస్తాం.
రైల్లోంచే తీసి, అంటే ఇది బిర్యానీలో సర్వ్ చేస్తారా? అంటే బిర్యానీలోకి ఇస్తారా?
బిర్యానీకి ఫ్రైడ్ రైస్కి ఇస్తుంటాం.
బిర్యానీకి ఫ్రైడ్ రైస్ కూడా ఈ గ్రేవీ వేస్తారు.
ఫ్రైడ్ రైస్ స్పెషల్ చేయించుకుంటారండి 120, దానికి ఇస్తుంటాం, బిర్యానీకి ఇస్తుంటాం.
ఓకే, వాళ్ళు దాంట్లో ఇస్తారు. ఓకే,
ఉల్లి చట్నీ ఉంటుంది, గోంగూర ఉంటుంది.
సేరువా, ఉల్లి చట్నీ, గోంగూర కూడా ఇస్తారు.
గోంగూర ఇస్తాం, 3 రకాలు ఇస్తాం.
3 రకాలు. ఎంతండి రేట్లు ఎంత ఇప్పుడు చెప్పండి Biryani రేట్లు?
సోనా మసూరి 100 రూపాయలండి ప్యాకెట్, 100 రూపాయలు ప్యాకెట్.
సోనా మసూరి అయితే ప్యాకెట్ 100. ఓకే,
ఇదేమండి ఫుల్ 220 అండి, హాఫ్ 120 అండి.
ఫుల్. ఓకే, ఎన్ని ముక్కలు వస్తాయంటండి?
అదండి.
<chuckles> 100 రూపాయలకి 4.
100 రూపాయలకి 4 ముక్కలండి, లివర్ ఇస్తాం. ఇవి 7 పీస్ వస్తాయండి ఫుల్కి.
ఫుల్లో.
ఫుల్ హాఫ్లో 4 ముక్కలు లివర్ కానీ ఎక్స్ట్రా ఫుల్ అండి.
బాస్మతి అయితే 7 పీస్ వస్తుంది ఫుల్.
కవర్ మనిషికి ఫుల్గా ఉంటుంది, ఆ గొడవ లేదు.
ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారండి మీ దగ్గరికి?
మాకు ఈ మండలం అంత ఉంటారండి. రావులపాలెం, చౌళ్ళంక, ఇటు నుంచి అంగర, టేకి, ఎండగండి, కపిలేశ్వరం, మండపేట కూడా ఉన్నారు.
ఓకే. ఓకే ఓకే.
మండపేట నుంచి వస్తారు ఎక్కువ. ఉన్నారండి. ఫోన్ చేస్తారు, వీలైన మట్టు కట్టేసి పక్కన పెడతాం.
ఓకే, అంటే అన్నపూర్ణ అని ఉంది.
ఎక్కువ పార్సల్ అండి, సిట్టింగ్ ఉండదు, తక్కువ 2% గెట్ మొత్తం పార్సల్, ఇంకేం ఉండదు, ఓన్లీ పార్సల్ డైలీ.
సిట్టింగ్ నలుగురు ఐదుగురా? మొత్తం పార్సిల్సే. <chuckles>
ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలు అయ్య బాబు చాలా బాగా సపోర్ట్.
అవును, నాకు కూడా నా కామెంట్ ఏంటనుకుంటున్నారు, చాలా మాస్గా ఎలా వచ్చింది, ఒరే నువ్వు వచ్చి ఒకసారి మా కొత్తూరు సెంటర్కి వచ్చి Biryani తిని చూడరా అని పెట్టారు నాకు.
అమ్మో
నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను.
చాలా చాలా దారుణంగా ఉంటుందండి మాకు ఇక్కడ. అయ్య బాబోయ్ మొత్తం చాలా క్లాసు మాస్ అని కదండి బాబు, దండం పెట్టాలి.
అదే అంత మాస్ పీపుల్ అభిమానం మీకుంది. <laughs> సూపర్ అండి.
చాలా ఎంకరేజ్ చేశారు, మనల్ని ఎంకరేజ్ చేశారు, మనం నిలదొక్కున్నాం బ్రహ్మాండంగా.
అంటే ఆ అభిమానం సంపాదించుకోవడం మామూలు విషయం కాదు అసలు.
చాలా అండి. ఇంకా ఫిక్స్ మా కస్టమర్లు ఈరోజు ఎంతమంది వస్తారని మనం థింక్ చేస్తే దాన్ని తగ్గట్టుగా వెళ్తుంది, ఎప్పుడు వేస్ట్ అవ్వదు, మొత్తం ఫినిష్, ఎప్పటికప్పుడు ఫ్రెష్, అలా ఫ్రెష్గా తెస్తాం, ఫ్రెష్ అంతే, ఇంకెక్కువ ఇది అవ్వదు. ఎమర్జెన్సీ అయితే పక్కన తీసుకుంటాం అంతే. ఇక్కడే వాళ్ళదే ఫారం ఉంది, చికెను నెంబర్ 1 అంతా.
చికెన్ ఫారం.
ఏది నేను దేనికి రాజీ పడను అంతే.
అవును, మసాలా సరుకులు కానీ మీరు వాడే ఆయిల్ కానీ అన్నీ చూస్తున్నా, బియ్యం కానీ చాలా క్వాలిటీ అండ్ చాలా కాస్ట్ ఉంటాయి అవన్నీ మార్కెట్లో.
అదే బియ్యం కూడా ఏది రాజీ పడం. అదండి. పెరుగు అన్నీ ఏది రాజీ పడమండి, అంతా తక్కువ. మాది రెస్టారెంట్ లాగే డైలీ 15 కేజీలు పెరుగు వాడతాం.
ఓకే అండి. ఓకే.
పెరుగు కంపల్సరీ.
రైట్ అండి.
ఇంకన్నీ కూరగాయలు కానించండి, ఉల్లిపాయ, కూరగాయ, ఎగ్స్ ఏవి కూడా డ్యామేజ్ తీసుకోం, క్వాలిటీగా చేసుకుంటాం, అలా సరిపోతుంది అంతే.
అందుకే అంత క్వాలిటీ నేమ్ ఉంది ఇప్పుడు నాయుడు బిర్యానీ సెంటర్కి.
అదండి అంతే. మీరు తింటారు కదా, చూద్దరు అండి.
ఓకే అండి, రైట్ అండి, thank you.
అవునండి, ఓకే Okay.
Ambedkar Konaseema జిల్లా ఆలమూరుకు దగ్గరలో ఉన్నటువంటి Kothuru సెంటర్లో ఉన్నటువంటి నాయుడు బిర్యానీ సెంటర్లో అదిరిపోయే దుమ్ము రెప్పే Pulao. ఏంటి Biryani center, ఏంటి Pulao అంటే ఇటు సైడ్ అంతా కూడా పలావ్ని Biryani అనే పిలుస్తారు. సో మనం ఫిక్స్ అయిపోవాలంతే, అదంతా వేరే సబ్జెక్ట్, అది ఆ సబ్జెక్ట్లో నేను వెళ్ళదలుచుకోలేదు. ఈ Pulao మాత్రం చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదా ఎంత క్రేజీగా, ఎంత టేస్టీ లుక్తో మన నోరు ఊరిస్తుందో. చికెన్ పీసులు కూడా ఎంతెంత పెద్దగా మంచి టెంప్టింగ్గా అదిరిపోయే లుక్లో ఎప్పుడెప్పుడు నన్ను తింటారా అన్నట్టుగా చూస్తున్నాయి అనమాట ఆ చికెన్ పీసులు. ముఖ్యంగా వీళ్ళ దగ్గర ఏంటి అంటే 2 టైప్స్ ఆఫ్ పలావ్స్ ఉంటాయి. ఒకటి ఏంటంటే బాస్మతి రైస్తో చేస్తారు, రెండోది మామూలు సోనా మసూరి రైస్తో చేస్తుంటారు అనమాట. రెండు స్పెషలే. మీకు రెండింటికి రైస్ ఒక్కటే తేడా, ఫ్లేవర్స్లో మాత్రం ఏ మాత్రం తేడా ఉండదు. మొత్తం మేకింగ్ స్టైల్ అంతా కూడా రెండు కూడా ఒకటే. ఎందుకంటే నేను ఈవినింగ్ నుంచి ఇక్కడే ఉండి ఈ Pulao తయారు చేసే విధానం మొత్తం చూశాను. చాలా ఫాస్ట్గా, చాలా స్టైల్గా నాయుడు గారు అయితే మాత్రం సింపుల్గా ఈ బిర్యానీని అయితే వేశారు. అయితే ఈ చికెన్ ఫ్రై ముందు నుంచి మార్నింగ్ నుంచి, అదే మార్నింగ్ అంటే ఆఫ్టర్నూన్ నుంచి చికెన్ ఫ్రై అయితే తయారు చేస్తున్నారు అనమాట. దీంట్లోంచి వచ్చే ఒక గ్రేవీ కూడా ఉంది, ఆ గ్రేవీని అలాగే గోంగూర ఒకటి ఉంటుంది, ఆ గోంగూర ఇస్తారు. దాంతోపాటు సేరువా ఒకటి ఉంటుంది, చికెన్ సేరువా, అది కూడా వీటితో పాటు కాంబినేషన్గా ఇస్తారనమాట. నేను ఇక్కడికి ఎలా వచ్చానంటే అది చాలా ఫన్నీ కామెంట్, నన్ను నువ్వు ఎక్కడెక్కడో తిరుగుతున్నావు, ఎప్పుడైనా ఒకసారి మా కొత్తూరు సెంటర్కి వచ్చి మా నాయుడు బిర్యానీ టేస్ట్ చేసి చెప్పు అని చెప్పి కామెంట్లు అయితే వచ్చాయన్నమాట. అందుకే ఆ కామెంట్ని చదివి ఈ కొత్తూరు సెంటర్కి వచ్చాను. కామెంట్ పెట్టిన వాళ్ళు ఎవరు కానీ భయ్యా నువ్వు సాటిస్ఫై అయినా ఓకే కదా, ఓకే. మీ కొత్తూరు సెంటర్కి వచ్చాను. ఈ నాయుడు బిర్యానీని అయితే ఇప్పుడు టేస్ట్ చేయబోతున్నాను అనమాట. నాయుడు బిర్యానీ సెంటర్లో ఈ Pulao అయితే మాత్రం 5, 5:30 నుంచే అవైలబుల్గా ఉంటుంది ఈవినింగ్ అయితే. మార్నింగ్ కూడా మనకి 11:30, 11 ఆ టైం నుంచే ఈ Biryani అయితే అందుబాటులో ఉంటుందన్నమాట. సో చాలామందికి చాలా ఇష్టమైన క్రేజీ Pulao ఈ నాయుడు బిర్యానీ సెంటర్లో ఈ Pulao అనమాట. చికెన్ మెయిన్, వీళ్ళ దగ్గర చికెన్ మాత్రమే ఉంటుంది. అఫ్కోర్స్ క్యాటరింగ్స్ ఏదైనా మనం స్పెషల్గా క్యాటరింగ్స్ చేయించుకోవాలి అనుకుంటే మాత్రం వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ ఏదైనా వండిస్తారు. బిర్యానీకి అయితే మాత్రం ఉల్లిపాయ ముక్కలు, నిమ్మకాయ ముక్కలు ఇచ్చి చాలా టెంప్టింగ్గా ఇచ్చారు. Biryani అయితే కలుపుదాం.
ఖచ్చితంగా ఎలాంటి ఏజ్ వాళ్ళకైనా సరే ఖచ్చితంగా నచ్చి తీరే ఫ్లేవర్ ఉంది ఈ పులావ్కి. సోనా మసూరి Pulao తింటేనే ఎంత టేస్ట్ ఉందంటే ఇక బాస్మతి అయితే ఏ రేంజ్లో ఉంటుందో. ఈ ముక్క చుట్టూ ఉన్న గ్రేవీ ఉంది చూసారా, ఇదిగో ఈ గ్రేవీ కలుపుకుంది ఏంటంటేనే చాలా చాలా మంచి టేస్ట్ ఉంది. ఇదిగో ఈ గ్రేవీ చాలా స్పెషల్ ఏంట్రా అంటే ఈ చికెన్ పీసుల చుట్టూ ఉన్న గ్రేవీ. చికెన్ పీస్ కూడా చూసారా ఎంత పెద్దగా ఉందో. బాబా బాబా 8 years నుంచి కొత్తూరు సెంటర్లో నాయుడు గారు ఈ పులావ్ని అయితే టేస్ట్ సేల్ చేస్తున్నారు. చాలా మంచి పేరు ఉంది చుట్టుపక్కల ఆయనకి, చాలా దూరాల నుంచి కూడా వస్తుంటారు. ఆ నిమ్మకాయ పిండుకుని, ఆ గ్రేవీ కలుపుకుని, ఆ ముద్ద నోట్లో పెట్టుకుని తింటూ మధ్య మధ్యలో ఉల్లిపాయ ముక్క కొరుకు తింటే ఉంది భయ్యా, బాబా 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 మామూలుగా లేదు. గ్రేవీ చాలా చాలా బాగుంది, చుట్టూ ఉండే గ్రేవీ. బాస్మతి రైస్ ట్రై చేద్దాం. జనరల్గా ఇక్కడంతా పార్సిల్స్ ఎక్కువ ఉంటాయట. పీసులు చూసారా ఎంత భలే ఉన్నాయి అసలు. చెప్పాను కదా ఫ్లేవర్ ఒకటే, ఆ రైస్ టేస్ట్ మాత్రం లైట్గా మారింది. బాస్మతికి ఉండే టేస్ట్ బాస్మతికి ఉంది, సోనా మసూరికి ఉండే టేస్ట్ సోనా మసూరికి ఉంది. సోనా మసూరితో అయితే 100 రూపీస్, బాస్మతి రైస్తో అయితే 120 రూపీస్ అనమాట ఇక్కడ Biryani దొరికే ప్రైసెస్. ఫ్రైడ్ రైస్ ఉంటుంది, ఫ్రైడ్ రైస్ అయితే 80 రూపీస్ ఫుల్, హాఫ్ అయితే 60 rupees. Noodles full 80, noodles half 60. వీళ్ళ దగ్గర ఉండే మెనూ అయితే ఇదే. రెగ్యులర్గా మాత్రం దమ్ Biryani అయితే ఉండదు. దమ్ Biryani సండేస్ లేదా స్పెషల్ డేస్ ఏదైనా క్రౌడ్ ఎక్కువగా ఉంటారు కదా, అట్లాంటి డేస్లో మాత్రం ఈ దమ్ బిర్యానీని ఖచ్చితంగా వీళ్ళు సేల్ చేస్తారు. బట్ దమ్ Biryani టేస్ట్ మాట ఏమో కానీ బాబా ఇది మాత్రం ఉంది భయ్యా, మామూలుగా లేదు. ఈ ఫ్రై పీస్ Biryani చాలా చాలా బాగుంది.
చాలా రీజనబుల్ కాస్ట్లో అదిరిపోయే టేస్ట్తో ఈ కొత్తూరు సెంటర్లో నాయుడు Biryani అదిరిపోయింది. అఫ్కోర్స్ ఈ Biryani center పేరు అన్నపూర్ణ Biryani సెంటర్ అని కూడా ఉంటుంది. బట్ పక్కనే నాయుడు బిర్యానీ సెంటర్ అని రెండు పేర్లు ఉంటే కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఫస్ట్ వాళ్ళ హోటల్ నేమ్ వచ్చి అన్నపూర్ణ Biryani సెంటరే, బట్ జనం మాత్రం దీన్ని నాయుడు Biryani, నాయుడు Biryani, నాయుడు Biryani అని పిలవగా పిలవగా ఈ Biryani center పేరే మారిపోయింది అనమాట. అందుకే రెండు పేర్లు ఉంటాయి. సో అస్సలు కన్ఫ్యూజ్ అవ్వద్దు. కొత్తూరు సెంటర్ నుంచి జస్ట్ లోపలికి వచ్చిన తర్వాత ఒక 200-300 మీటర్స్ ఎదురుగా రాగానే రైట్ సైడ్లో ఈ నాయుడు బిర్యానీ సెంటర్ ఉంటుంది. Of course Google map link అయితే మాత్రం డిస్క్రిప్షన్లో ఉంటుంది. టేస్ట్ మాత్రం దొల్లగొడేసింది. కామెంట్ పెట్టిన బ్రదర్కి thank you, thank you very much. Set అంతే ఈ Biryani తింటే అదర్స్. ఇది ఓవరాల్గా ఆలమూరుకు దగ్గరలో ఉన్నటువంటి కొత్తూరు సెంటర్లో నాయుడు Biryani కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.